వైసీపీ ప్రభుత్వ లాగా దోచుకోవడం దాచుకోవడం తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ యువనాయకులు లోకేష్ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎవరు కూడా అలవాటు లేదు ఇది ఒక వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు మరి గతంలో అక్కడంలో కేసు పెట్టారు మా నాయకుడి మీద చంద్రబాబు నాయుడు గారు అది కూడా యాభై మూడు రోజులు జైల్లో ఉన్న అన్యాయంగా సిట్ చెప్పించింది చంద్రబాబు నాయుడికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి అదే జగన్మోహన్ రెడ్డికి కేసులో ఉన్నాడు శిక్ష పడింది శిక్ష అనుభవించాడు వచ్చాడు ఆయన దొంగే దొంగ అనుకుని ఆయన్ని కూడా ఏదో తప్పు చేశానని చెప్పని కావాలని పెట్టాడు అతను దొంగ కాబట్టి అవతలను కూడా దొంగ చేయాలని కాన్సెప్ట్ చేశాడు అది చిట్టే పోర్టు ముట్టికాయ వేసి క్లీన్ చీట్ ఇచ్చింది ఇంకనైనా జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకోవాలి ఎలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టచ్చా పెట్టకూడదు అని చెప్పని తెలుసుకోవాలి నీ మీద కేసులున్నాయని చెప్పని అందరి మీద కూడా కేసులు మోపుతావు అని కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎప్పుడు మారుతావో తెలీదు ప్రజలు కూడా నీకు అందుకే బుద్ధి చెప్పారు పదకొండు సీట్లుగా పరిమితం చేశారు రేపు రాబోయే రోజుల్లో అవి కూడా ఉండవు జీరో వస్తాయని చెప్పారు